నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, ఈ దినం మధ్యాహ్న సమయంలో ఈరోజు తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థి సంఘ నాయకులను మోహన్ బాబు యూనివర్సిటీకి చెందినటువంటి గూండాలు, అదేవిధంగా బౌన్సర్స్, విద్యార్థి సంఘ నాయకులు అయినటువంటి అశోక్, అక్బర్ అండ్ వినోద్ అనే విద్యార్థి సంఘ ఎస్ఎఫ్ఐ మరియు ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులపై దాడి చేసి వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడం జరిగింది. అదేవిధంగా సత్వరమే స్పందించినటువంటి పోలీస్ అధికారులు కూడా విద్యార్థి సంఘ నాయకులను అరెస్ట్ చేసి కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నటువంటి వాహనాలను చేస్ చేసి వాళ్ళని అందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది. ఇటువంటి దాడి జరగడం చాలా బాధాకరం. విద్యార్థి సంఘాలపై దాడి జరగడం అనేది, అదేవిధంగా కిడ్నాప్ చేయడం అనేది చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే మోహన్ బాబు యూనివర్సిటీ అనేది ఒక ప్రైవేట్ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలోన అధిక ఫీజులు వసూలు చేస్తున్నారనే ఉద్దేశంతో, అదేవిధంగా అక్రమాలు జరుగుతున్నాయి, విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వుకోకుండా దాదాపు 27 కోట్ల వరకు ఫీజుల్ని ఇవ్వుకోకుండా యూనివర్సిటీ వాళ్ళు కాలయాపన చేస్తున్నారనే ఉద్దేశంతో ఈ దినం విద్యార్థి సంఘ నాయకులు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తారనే ఒక కారణంతో దాన్ని గమనించినటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ బౌన్సర్స్, అదేవిధంగా వాళ్ళ యొక్క అనుచరులు విద్యార్థి సంఘ నాయకులను దాడి చేసి వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడం జరిగింది. ఈ దాడి కేవలం విద్యార్థి సంఘ నాయకులపైన మాత్రమే జరిగింది కాదు, ఇది రాజ్యాంగం పైన జరిగిన దాడిగా పరిగణించాల్సి వస్తుంది. ఎందుకంటే రేపటి భవిష్యత్తు అయినటువంటి విద్యార్థులపై ఈ విధంగా ప్రవర్తించినటువంటి ప్రైవేట్ యూనివర్సిటీ యాజమాన్యంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్వరమే స్పందించి ఆ యొక్క యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అక్రమాలను ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేసి నిజానిజాలను రాబట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా నేను కూడా ఒక మాజీ ఎస్ఎఫ్ఐ నాయకుడినే. గతంలో కూడా మేము కూడా అనేక విద్యార్థి సంఘాల్లో కూడా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటు విద్యా సంస్థలకు విచ్చల విడిగా లైసెన్సులు మంజూరు చేస్తూ సందుకొకటి, రోడ్డుకొకటి, మినిమం ప్రైవేటు విద్యా సంస్థల యొక్క జీవో ప్రకారం కూడా మినిమం టౌన్లోనైతే అర్బన్ మరియు అదేవిధంగా రూరల్ ఏరియాస్లో ఒక 5 కిలోమీటర్ల దూరం వరకు ఒక లైసెన్స్ ఇస్తే ఇంకో 5 కిలోమీటర్ల దూరం వరకు ఎటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్ని స్థాపించకూడదు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాము, సందుకొక విద్యాలయాలు, సందుకొక పాఠశాలలకి లైసెన్స్ ఇస్తున్నారు. ఈ విషయంపై విద్యాధికారులు, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. కాబట్టి విద్యను ప్రైవేటీకరణం చేయడం ప్రభుత్వాల నిర్లక్ష్యం. విద్యను ప్రైవేటీకరణ చేయడం ద్వారా కేవలం ఉన్న వాళ్ళే, అంటే ధనికులే ఉన్నత విద్యను అభ్యసించే పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి విషయాలపై ప్రతి ఒక్కరికి విద్యను అందించే విధంగా పోరాటాలు చేస్తున్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులపై ఈ రకంగా దాడి చేయడం సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఈ విషయంపై ప్రజా సంఘాలు కానీ, అదేవిధంగా ప్రతిపక్షాలు కానీ ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి ప్రభుత్వంపై చాలా ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ యూనివర్సిటీని క్లోజ్ చేసే విధంగా ప్రయత్నం చేయాలని ఒక మాజీ విద్యార్థి సంఘ నాయకుడిగా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ విషయంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్వరమే స్పందించి దీన్ని తీవ్రంగా పరిగణించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రత్యేకమైనటువంటి చట్టాలు కూడా తీసుకురావాలని నేను ఈ విధంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ పత్రముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు సాయి కుమార్, ఆదోనిలోన న్యాయవాద వృత్తిలో ఉన్నాను. నేను కూడా గతంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకుడిగా అనేక కార్యక్రమాలు విద్యా సమస్యలపై పోరాటం చేయడం జరిగింది.